అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వెలుగోడు టౌన్ నందు ముఖ్యంగా చెంచు కాలనీలో సందర్శన జరిగింది. ఇక్కడ ముఖ్యంగా స్కూలు, తర్వాత ఈ యొక్క కాలనీలో కూడా తిరిగి మూడు రకాల ప్రోగ్రాం నడుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఒకటి నెంబర్ 1 వచ్చేసి ప్రపంచ వరల్డ్ సికిల్ సెల్ డిసీజ్ అనే క్యాంపెయిన్ని మనము ఆ లాస్ట్ వీక్ స్టార్ట్ చేశాము. అంటే అది 19వ తేదీ నుంచి కంటిన్యూగా మనకు నెక్స్ట్ మంత్ 3వ తేదీ వరకు కూడా కంటిన్యూగా 15 డేస్ ప్రోగ్రామ్ ఇది. ఇందులో భాగంగా మనము ముఖ్యంగా ఈ సికిల్ సెల్ డిసీజ్ అనేది ప్రాణాంతక వ్యాధి కాబట్టి దీనికి సంబంధించి అన్ని రకాల, అంటే ఏదే ఒక ఏరియాస్లో మనకు ముఖ్యంగా ఈ ట్రైబల్ ఏరియా గ్రూపులో ఏరియాస్ ఉన్న గ్రూపులలో ఎక్కువగా ఈ వ్యాధి ఉంటుంది కాబట్టి అందరికీ దాదాపుగా 40,000 మందికి జిల్లా వ్యాప్తంగా టెస్ట్ చేశాము. అందులో దాదాపుగా 12 కేసులు కొత్తవి నిర్ధారణ అయినాయి. వారికి పెన్షన్ కూడా వస్తూ ఉంది సికిల్ సెల్ డిసీజ్ సంబంధించి. అందులో భాగంగా ఈరోజు ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ కాలనీలో అందరికీ కూడా చెక్ చేశాము. ఎవరికి అటువంటి లక్షణాలు కానీ అటువంటి జబ్బు కానీ లేదు. ముఖ్యంగా ట్రైబల్ ఏరియాస్లో ఉన్న పిల్లలలో ఈ మాల్ న్యూట్రిషన్ కానీ అనీమియా కానీ ఎక్కువ ఉండడము, తద్వారా ఈ ముఖ్యంగా వ్యాధులు టీబీ కానీ అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి ఈ స్టాప్ డైరియా క్యాంపెయిన్ అనేది కంటిన్యూగా 2 మంత్స్ ఈ సీజన్ రైనీ సీజన్లో ఏమవుతుందంటే ఈ వర్షాలు పడి నీరంతా కలుషితం కావడం వల్ల వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. ముఖ్యంగా పైప్ లైన్స్ లీకేజ్ కావడము, ఎక్కడ డ్యామేజ్ ఉన్న పైప్ లైన్స్ వాటర్ ఇంకిపోయి తద్వారా పైపులలో నీరు తాగి మంచినీటి పైపులలో కలుషితం కావడము, ఇప్పుడు డయేరియా రావడం జరుగుతూ ఉంది. మన జిల్లా చూస్తుంటే గత సంవత్సరం కానీ అంతకుముందు గత సంవత్సరం కానీ చాలా ఏరియాస్లో డయేరియా వచ్చి ప్రజలు ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఈసారి మన గౌరవ కలెక్టర్ మేడం గారు ముందు జాగ్రత్తలో భాగంగా అందరితో మీటింగ్ పెట్టి జిల్లా ఆఫీస్ అందరితో RWS, Panchayati Raj, health department meeting పెట్టి జాగ్రత్త తీసుకోవాలి, ముందుగానే లీకేజ్ ఉంటే క్లియర్ చేయాలి, లేదంటే ప్రాబ్లం ఉంటే రెక్టిఫై చేయమని చెప్పి చెప్పడం, తద్వారా మేము కూడా ఈ స్టాప్ డైరీ క్యాంపెయిన్లో 2 మంత్స్ కంటిన్యూగా ఇంటికి తిరిగి ఓఆర్ఎస్ ప్యాకెట్ డిస్ట్రిబ్యూట్ చేయడము, ప్రజలకు అవగాహన కల్పించడము, ముఖ్యంగా ఈ నీరు ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఈ టెస్ట్ చేయడం అనేది కంటిన్యూగా మనకు సిహెచ్ఓస్ కంటిన్యూ గ్రామాల్లో టెస్ట్ చేసి హైడ్రోజన్ సల్ఫైడ్ టెస్ట్ చేయడము, తద్వారా అక్కడైనా బయలాజికల్ కంటామినెంట్స్ ఉంటే ఇమీడియట్గా రెక్టిఫై చేసి పంచాయత్ సెక్రటరీ ద్వారా దాన్ని క్లియర్ చేసి మళ్ళీ క్లోరినేషన్ చేసి మళ్ళీ టెస్ట్ చేసి తాగడానికి పనికొస్తాయని చెప్పిన వాళ్ళు సర్టిఫై చేసిన వెంటనే మళ్ళీ వాడకంలోకి తీసుకుంటారు. అలాగా కంటిన్యూగా ప్రతి బుధవారం చేయడము, ప్రతి వారం బుధవారం చేస్తే మన టెస్ట్ 24 అవర్స్ తర్వాత మనకు తెలుస్తుంది కాబట్టి మళ్ళీ శుక్రవారానికల్లా మనం రెక్టిఫై చేస్తాం. ఈ విధంగా చేయడం ఒకటి ముఖ్యంగా చేస్తూ ఉన్నాం. అలాగే ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వారు కూడా మంచినీటి పైపులు ఎక్కడ ప్రాబ్లం ఉంటే చేస్తున్నారు. సో ఈ విధంగా ఈ డయేరియా కేసులు మనం రాకుండా జిల్లా వ్యాప్తంగా మనం అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము. ముఖ్యంగా మేడం గారు చాలా స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది, ఇటు ఎక్కడ కూడా డయేరియా కేసులు నమోదు కావడానికి వీలు లేదు, కాబట్టి అందరూ కలిసి టీం వర్క్ చేయాలని.
మూడోది వచ్చేసి టీబీ ముక్త భారత్ కార్యక్రమం ఉంది. టీబీ కూడా క్షయవ్యాధి అనేది లక్షణాలు ఇందాక చూసాం ఒక ఓన్లీ కేసు. సో ఈ టీబీ కూడా ప్రాణాంతక వ్యాధి. ఇప్పుడు టీబీ కేసులను కూడా ఎప్పటికప్పుడు టెస్ట్ చేసి కళ్ళ పరీక్షలు చేసి దాదాపు మన జిల్లాకి ఈ క్యాంపెయిన్లో 2 లక్షల మందికి టెస్ట్ చేయమని చెప్పారు. సో ఇప్పటిదాకా దాదాపుగా 20,000 మందికి టెస్ట్ చేశాము. సో గల పరీక్షలు మనకు టీబీ కేసులు 85 కేసులు కొత్తగా బయటపడ్డాయి, 85 కేసెస్. వాటికి సంబంధించి కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం, వెంటనే ఇవ్వడము. అలాగే నిక్షయ మిత్ర అని చెప్పేసి ఒకరిని ఒక అడాప్ట్ చేసుకుని వాళ్ళకు మంచి పోషకాహారం సంబంధించిన వస్తువులు ఇచ్చి వారికి అంటే మన గ్రోత్ అంటే మనకు ఈ స్ట్రెంగ్త్ రావడానికి మంచి ఫుడ్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి టీబీ ముక్త భారత కార్యక్రమం, స్టాప్ డైరీ క్యాంపెయిన్ కార్యక్రమం, సికిల్ సెల్ డిసీజ్ కార్యక్రమం, ఇట్లా వైద్య ఆరోగ్య శాఖ తరపున చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సో ప్రజలందరూ కూడా అవగాహన పెంచుకుని తగు జాగ్రత్త తీసుకోండి. మేము కూడా ఆ ఆశా వర్కర్ల ద్వారా, ఏఎన్ఎంల ద్వారా, డాక్టర్లు కూడా అందరూ ఇంటింటికి వచ్చి వారికి అవగాహన కల్పించి ఈ ముఖ్యంగా ప్రజలందరూ కూడా సంతోషంగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you, thank you.
Sir, మన మంచినీళ్ళ ట్యాంక్స్ ఉన్నాయి కదా సార్, అవి చెక్ చేస్తున్నారు సార్ ప్రతి వారము?
వాళ్ళు ప్రతి వారము ట్యాంక్ చెక్ చేయాలి.
చెక్ చేస్తున్నాం.
ప్రతి బుధవారం తీసుకుంటాం సార్.
తర్వాత ఏదైనా ఉంటే
ప్రతి బుధవారం తీసుకుంటున్నారు.
శుక్రవారము బయలాజికల్ కంటామినేషన్ అయిందో లేదో చూస్తాం.
ఖచ్చితంగా టెస్ట్ చేస్తూ ఉన్నారు. అక్కడ ఏదైనా ప్రాబ్లం వచ్చిన వెంటనే ఇమ్మీడియట్గా రెక్టిఫై చేస్తున్నారు.
ఫ్రైడే రిజల్ట్ కూడా.
ఫ్రైడే రిజల్ట్ పెడతాము. అవి బ్లాక్ కలర్ అయితే ఇమీడియట్గా కడిగిస్తాం.
ఇప్పుడు చాలా ఇప్పుడు అటువంటి విషయాలు ఏమన్నా చాలా కేర్ఫుల్గానే ఉంటున్నారు. ముఖ్యంగా ఎప్పుడు క్లోరినేషన్ చేయాలంటే క్లోరిన్ ఎప్పుడైతే ట్యాంక్ ఖాళీ నింపుతారో అప్పుడు క్లోరినేషన్ చేయాలి. మళ్ళీ అది ట్యాంక్ ఖాళీ నింపుకో మళ్ళీ అవి నింపినప్పుడు మళ్ళీ చేయాలి. అది ఏ విధంగా చేయాలా, ఎంత 10,000 లీటర్స్కు 330 గ్రామ్స్ ఇవ్వాలని చెప్పేది కొలత ఉంది. దానికి దాని ప్రకారం ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు చేస్తూ ఉంటారు. క్లోరినేషన్ పంచాయతీ తరపున పంచాయతీ సెక్రటరీలు చేస్తూ ఉంటారు. కాబట్టి అది ఖచ్చితంగా ప్రాపర్ జరుగుతూ ఉంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు.
Sir.
Chlorination main, proper cleaning.
మెయిన్గా క్లోరినేషన్ ఫిల్టర్స్ కూడా పెట్టినాం సార్ ఎక్కించే కాడ
ఇక్కడ గ్యాస్ క్లోరినేషన్ సార్, ఇక్కడ మనకి వెలుగొండలో గ్యాస్ కంటిన్యూగా అది.
ఈ ఇన్లైన్ గ్యాస్ క్లోరినేషన్ లైన్లో పోతూ ఉంటుంది.
ఎస్ sir, yes, పోతా ఉంటది.
అది క్లోరిన్ గ్యాస్ పోతూ ఉంటే దానికి మలినాలు చచ్చిపోతూ ఉంటాయి అన్నమాట.
ఎస్ సార్.
అట్లా ఇన్లైన్ క్లోరినేషన్ అంటారు దాన్ని.
ప్రతి 2వ తారీఖు, 17వ తారీఖు ట్యాంకులు అన్ని క్లీన్ చేపిస్తాం కంపల్సరీ.
చేస్తాం.
సార్ వెలుగోడలో.
Okay, thank you.
Thank you.
Thank you.